దీక్ష చేస్తున్న రంజిత్ రెడ్డి గారికి మా బీఆర్ఎస్వి పక్షాన పూర్తి సంఘీభావం ప్రకటిస్తున్నాం మేము.
Thank you. మీరు ఎట్లా?
ఏదైతే నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిస్టులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా దాడిని ఖండిస్తూ జర్నలిస్టు రంజిత్ అన్న చేస్తున్న ఈ దీక్షకు పూర్తిగా మద్దతుగా మా జెట్టి మీడియా తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి దాడులు జరగొద్దని కోరుకుంటూ ఉన్నాం. ఏదైతే నిన్న దడిన జరిగిన దాడిలో మన శ్రీచరణ్ అన్న గాయపడ్డాడు, దానికి పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. అదే పోలీసులు ఏదైతే నిన్న ఆ చర్యను అసలు వెనక్కి తీసుకోవాలి. అసలు అలాంటి దాడులు చేయడం కూడా జర్నలిస్టుల మీద దాడులు చేసుడు ఏందండి? అసలు తెలంగాణ రాష్ట్రము తెచ్చుకున్నాం ఏంది? ఎంతో ఉద్యమాల చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద అక్కడ అంతమంది జర్నలిస్టులు ఉండగా అసలు ఏంది ఆ దాడులు ఏంది? లా కొడుకులు అని తిట్టుకుంటా నిన్న, లా కొడుకులు లైవ్లో మేము అక్కడే ఉన్నాం, లా కొడుకులు అని తిట్టుకుంటా ఇట్లా గల్లాలు పట్టుకొని పాయింట్లు పట్టుకొని కార్లు వేస్తున్నారు.
అవును.
ఎక్కడున్నది మనం ఎందుకు అని తెచ్చుకున్నాం? ఇందుకేనా మనం రాష్ట్రం తెచ్చుకున్నది? మన ప్రభుత్వం మార్పు రావాలి మార్పు రావాలని తెచ్చుకున్నాం, ఇందుకేనా ఈ మార్పు కోసం మనం తెచ్చుకుంది? అసలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అన్న, మీరు చేస్తున్న ఈ ఈ దీక్షకు పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం.
నిన్న నిన్న మీరు అక్కడనే ఉన్నారు కదా లైవ్లో, దాదాపుగా చాలా మంది జర్నలిస్టులకు కూడా గాయాలైనాయి.
అవును,
ఇప్పుడు శ్రీచరణ్ ఎట్లున్నాడు, ఏంది పరిస్థితి అసలు?
ఆయన శ్రీచరణ్ అన్నకు ఇక్కడ వీప్లో ఇక్కడ ఈ ఇట్లా వాత లెక్క పడి నిన్న అక్కడనే పడిపోయిండు మన గ్రౌండ్లో.
అవును అవును.
పడిపోతే ఎమ్మటే హాస్పిటల్ తీసుకొని వెళ్ళారు పోలీసులు.
ఏంది పోలీసు వాళ్ళు కొట్టిరా?
ఇక్కడ ఎక్క గల్లా ప్యాంట్ ఇట్లా పట్టుకొని లాక్కెళ్ళారు. సార్ నేను జర్నలిస్ట్ సార్, నా వర్క్ నేను చేసుకుంటున్నా, మీరు వర్క్ మీరు చేసుకుంటున్నారు, ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు అంటే ఆ సిఐ అక్కడ ఉన్న సిఐ వినకుండా అసలు వెళ్ళిపో ఇట్లా గుంజుకోపోతుండే ఇలా కార్లకు.
అవును.
అసలు ఏంది, ఏం చేస్తారు, ఏం అర్థమైతే లేదు. నిన్న దారుణం అన్న అక్కడ అయితే. అసలు జర్నలిస్ట్ సార్, మా చేతిలో లోగో ఉంది, కెమెరామెన్ ఉన్నాడు అక్కడ, అసలు నీచంగా బిహేవ్ చేశారు అక్కడ నిన్న పోలీసు వాళ్ళు అయితే. అంటే దారుణం. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ జరగకూడదు. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దీనిపై చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం.
చెప్పు ఎట్లా, ఎందుకంటే పూర్తిగా మనం జర్నలిస్టులు, మన వృత్తిరీత్యా ఇవ్వ
ముందుగా వైఆర్టీవీ రంజిత్ అన్న చేస్తున్న ఈ దీక్షకు మేము పూర్తిగా మద్దతు తెలుపుతున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఒక ఉద్యమాల గడ్డ. ఈ ఉద్యమాల గడ్డలో విద్యార్థులపై పోలీసులు దాడి చేయడం అంటే దీన్ని చాలా ఖండించాల్సిన విషయం అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ తెచ్చుకుంది మన మన ఉద్యోగాలు వస్తాయి, మన మనం కొట్లా మనం కొట్లాడి తెచ్చుకున్న మనం కొట్లాడి తెచ్చుకున్న ఉద్యోగాలు వస్తాయి, విద్యార్థులు బాగుపడతారు అని ఎన్నో ఎంతో ఆశగా తెచ్చుకున్న ఈ తెలంగాణలో పోలీసులు ఇట్లా విద్యార్థుల పట్ల వ్యవహరించడం మంచి మంచి పద్ధతి కాదు. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాం.
మీరు ఎట్లా చూస్తారా?
ఏదైతే నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో మన రంజిత్ అన్న మీద, వైఆర్టీవీ రంజిత్ రెడ్డి అన్న మీద దాడి జరిగిందో, ఈ దాడిని వెంటనే తెలంగాణలో ఉన్న అన్ని మీడియా వర్గాలు కూడా ఖండించాలి. ఎందుకంటే ఈరోజు రంజిత్ అన్న మీద జరిగింది, రేపు నెక్స్ట్ మీరే కావచ్చు. అందుకని ఖచ్చితంగా మీరు అందరూ కూడా మద్దతు తెలిపి ఏదైతే మనము ప్రభుత్వంలో మార్పు రావాలని కోరుకున్నామో మార్పు వచ్చి మార్పు వస్తుందని అనుకున్నాం, కానీ ఈ విధమైన మార్పు వస్తుందని మాత్రం మనం ఎవరు అనుకోలేదు. ఎందుకంటే మీడియాను ప్రజలకు ఎవరు చూపెట్టలేకుండా ముందుగా మన మీడియా చూపిస్తుంది. ఆ మీడియా మిత్రుల మీద దాడి జరిగితే నిరుద్యోగ నిరుద్యోగులకు ఏం న్యాయం జరుగుతుంది? నిరుద్యోగులు కూడా అందరూ ఏకమై రంజిత్ రెడ్డి అన్న చేస్తున్న దీక్షకు మీ పూర్తి మద్దతు తెలపాలని చెప్పి మేము కూడా డిమాండ్ జరుగుతుంది. ఇక్కడి నుంచి మా పూర్తి మద్దతు కూడా రంజిత్ రెడ్డి అన్నకు ఇవ్వడం జరుగుతుంది.
అన్న ప్లీజ్ చెప్పండి చెప్పండి. Thank you madam, thank you so much, thank you అన్న అందరూ కూడా వచ్చినందుకు. చూసిరు కదా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ ఘోరం. నేను అడిగే డిమాండ్లు చాలా చిన్నవి. అక్రమ కేసులు ఎత్తివేయాలి, ముఖ్యమంత్రి revanth reddy డీజీపీ గారి సహకారంతో మాకు ఒక ప్రకటన చేపియాలి, ముఖ్యమంత్రి గారే చేపియాలి. డీజీపీ గారు సదరు ఆఫీసరు మీకేం పని పాట లేదా, ఎందుకు వచ్చారు ఇక్కడికన్నా సిఐకి సంబంధించి మాకు క్షమాపణ చెప్పాలని కూడా మేము వేడుకున్నాం. కానీ ఇప్పటి వరకు నా దీక్షకు సంబంధించి ఇంత చేస్తూ ఉంటే కూడా పోలీసులు వచ్చి బెదిరిస్తున్నారే తప్ప వాస్తవాలను కనీసం తెలంగాణ యావత్తు సమాజానికి కూడా చెప్పలేని పరిస్థితి కనబడుతుంది.